ఆయన మీటింగ్ పెట్టిందంట, ఏం పోయినాయి ఏందా అని.
ఇప్పుడు ఎప్పుడు రా?
సప్లయర్స్ అందరితో రా, వీళ్ళందరా కష్టాలు చెప్పుకుంటున్నంట, నా అన్ని పోయినాయి ఇన్ని పోయినాయి.
ఏముండదు, నేను మీరు అంటారు, నేను నేను మీరు అంటారు. ఆడేముంది ఆడికి
సప్లైస్ అంతా మీటింగ్ ఉంటాయా?
ఆడ పెట్టుకున్నారు ఇప్పుడు ఆడికి వాళ్ళేగా రోడ్డు బండి రోడ్డు బయట.
ఆహా.
ఈ మూడు రోజులు డీజేలు ఇవి కదా. అరే పెట్టాల్సిందిరా మీరు కూడా డీజే పెడితే
ఆ ఊరు రే మాకు ఈ రంగం ఇప్పుడు మళ్ళీ ఆడ తింటాం.
అది తప్పదు. ఈ రోజు భోజనాలు పెట్టుకుంటారు, రేపు నిమజ్జనం రా అందరు అంతే ఆల్మోస్ట్.
చాలా కొంతమంది ఈరోజు వచ్చి ఈ రోజు వచ్చి కొంతమంది
కొంతమంది ఇంకా వాళ్ళు ఏంటంటే పెట్టుకునే వాళ్ళు ఉంటారు. ఈరోజు శుక్రవారం కాబట్టి తొందరగా ఎవరు తీయట్లేదు.
పకోడీ గారిని ఎగొట్టమంటున్నా అయ్యా.
ఒకటి గాడు
పకోడీ గారిని ఎగ్జామ్ చూడరా, వాడికి ఎనిమిది ఎనిమిదిన్నర అవుతుందంట వచ్చేసరికి వాడికి.
అదే చెప్పిండు నాకు కూడా.
వేదం అని చెప్పు.
రేపు మార్నింగ్ ఎగ్జామ్ రాసి మధ్యాహ్నం రమ్మంటారా,
అడుగుడా అంట అడుగుడా
వాడు లోపల కాలేజ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ బయటికి పంపారంట.
కాలేజ్కి వెళ్ళా పంపరా అంటున్నా.
పంపి పంపి కూడా బయట రారు అది బాగుండురా,
అలాగే రా ఫోన్
అవునా?
బాగా చేయకపోతే ఏముంటుంది పక్కన అయిపోడు.
అన్నా నేను. మరి
మరి వాడికి మళ్ళీ ఎగ్జామ్స్ పెడతారా?
నేనేమన్నా అంటే
అరే గుడ్డు వండే కదా, గుడ్డు ఉందిరా బాబు.
తాళం నువ్వు తెచ్చుకున్నావా దొంగన?
తమ్ముడు రెండు బూస్ట్, ఒక ఎస్పీ, ఎస్పీలో షుగర్ ఎక్కువ.
బిస్కెట్లు తీసుకో ఈరోజు. ఏ మురళి నీకేమైనా బిస్కెట్లు కావాలా? బిస్కెట్స్ బిస్కెట్స్ ఇద్దా?
ఇదిగో రేపు ట్యాగ్ చేయరా బవ్వా.
దేంట్లో రా
పొద్దున్న డేట్ త్రీ పెట్టావు కదా దాంట్లో.
చేస్తా.
పోయినప్పుడు నువ్వే కదా వచ్చినాదా? మేము పోయినప్పుడు ఎంతరా తీసుకున్న ఆ రోజు? మూడు వందలు.
thirty short thirty shorts five hundred అన్నారా.
ఐదు రెండు తీసి సరిపోతాయి, ఐదు రెండు తీసి సరిపోతాయి.
ముప్పై షార్ట్లు ఐదు వందలు అన్నాడు.
పదిహేను ఫిఫ్టీన్ షార్ట్ ఎంత చెప్పారా? One
Fifty short
వద్దు
two hundred two hundred.
two hundred మనం ఇచ్చింది ఆ రోజు.
మనకి మొట్ట జామ కదా వద్దు బాగా.
ఇంకో మోడల్.
అరే ఏనా చిన్న చిన్న ఎక్కువ తెద్దాం రా, ఎక్కువ
చిన్న చిన్న ఎక్కువ చేస్తాం అదే అంటుంది.
సరే పని చేద్దాం, మనం హండ్రెడ్ వాళ్ళ తీసుకుందాం.
తెద్దాము.
అన్ అరే వీడికి వద్దా
అయ్యో.
వెనక తాజ్మహల్ తాజ్మహల్ తాజ్మహల్
అరే వాడు
అరే అవి కూడా ఎందుకురా, విడివిడిగా తెచ్చుకుందాం. ఇటు పెట్టి వేల్సి ఇసిరేద్దాం,
వెలిగించి సామాన్ కట్టి
సామ్రా గట్టి ఇచ్చిరేద్దాం.
సోలు వెలిగిస్తాడంట్లే దత్త.
ఇక తినేస్తారు ఏడు బాబు.
దత్తను సోమ ఇట్లా పట్టుకుని ఇట్లా జుయ్యని ఎత్తాడు పైకి.
కాదు వీడికి వద్దా, ఇది పదివేలు.
ఆ లావల పైన తాళం అడుగుతా.
దత్తు హాయ్ చెప్పు దత్తు.
చేసుకునేందు ఈ గణేష్ ఉత్సవానికి అందరూ ఆహ్వానితులే. మరికొద్ది క్షణాల్లో ఈ ఉత్సవము మొదలవుతుంది. అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి పాల్గొని పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. అందరూ ఆహ్వానితులే. మరికొద్ది క్షణాల్లో శ్రీ మాధవరెడ్డి.
అప్పలాగైతే లేదు అది.
నా ముందు చేస్తా అదిరే పెడితే
అరే సౌండ్ మొత్తం పెట్టలేమోరా.
ఏమో మరి గాలి కొట్టించుకొని వస్తాం.
మన కొట్టుకో మన కొట్టాలి.
ఫైర్ అయిపోయిందా? ఆర్పిఆర్ అయితే
ఎంత ఉంది అంకుల్? అసలు లేదా? ఎంత ఎంత అంకుల్ చెప్పు.
పద.
వాయా రా బొమ్మలవాడు
ఆరా నేను ఉన్నాను అనుకో ఏడుస్తావు.
డీజే బాక్సులు జాను డీజే బాక్సులు రా,
ఏంది అయ్యా
సెకండ్ హ్యాండ్ డీజే బాక్సులు.
ఏమోలే మనకి.
మన మనం తెద్దాం సమోసాలు. మా ఇంటికి పంపి మొదలు వాళ్ళు
సమోసాలు తెద్దాం. చిన్న బా చిన్న బా ఆడాడ ఉన్నారు, ఏదో వస్తారేమోలే.
ఆలస్యం బలి చేసాము, బలి చేస్తాము రా.
అయినా అంకులు అయిపోయినాయా? అరే సజ్జ బొర్రలు కూడా ఉన్నాయి తత్తేడా. ఎత్తనే అడుగు ఒక నాలుగు. నిన్న ఐదు వందలు ఇచ్చాం కదా, ఈరోజు ఒక ఏడు వందలు. అదేనా రామ్నా?
బండ రాదు, బండ రామారు.
ఒక్కదాన్ని వచ్చారు లోపల.
దేవుడి కోసం బాగా వచ్చినాయి అంటే దేవుడు కాకపోతే బాగా రావాలా?
ఒక పది రూపాయలు ఉంది.
ఐదు వందలు ఇప్పుడు మనకి పన్నెండు వందలు కదా పడింది.
రెండు
ఆనియన్ అయితే ఐదు వందలా?
ఆనే పడింది, నేను మూడు రూపాయలు పడింది, మూడు నాలుగు రూపాయలు పడింది ఒకటి.
ఆ.
ఎనిమిది వందలు అయిపోతుంది. అంటే వెయ్యి రూపాయలు సరిపోతుంది వంద.
గట్టిగా అడిగితే పదికి మూడు ఇస్తారులే ఆయన.
పది మూడు
ఆ. విడిగా ఆ.
పది పది మూడు రావాలి కానీ పదికి మూడు వంద పది మూడు.
ఫోన్ ఇచ్చాడా?
ఇదిగో తీర్చే వద్దంటావు మళ్ళీ. ఇదిగో
అరే హాయ్ చెప్పరా. హాయ్.
బొబ్బాయికి మునక్కాయ ఇప్పుడు. రే మునక్కాయ
మునక్కాయ లేవా?
నీకు ఇప్పుడు కూడా మునక్కాయ అవసరం వచ్చింది నీకు ఈ వయసులో కూడా.
మరి వయసులో మునక్కాయ కావాలి ఆయనకి. ఆగన్నా ఎంతగా
శివన్నకి మొత్తం హడావిడి హడావిడే,
శివ శివన్నదే మొత్తం హడావిడి అంతా.
నీదే హడావిడి అంతా. అరే సాయిగా తిన్నావా నువ్వు? తినలేదు కదా, నేను వస్తా బా. నువ్వు
కానీ కానీ కానీ
నా మాది అయిపోయిందిరా, మేము తిన్నాం అందుకే. మీరు ఇటు రాండి. నేను నువ్వు తిన్నావా? తినలేదు. ఎవరో తినంది, ఎవరు తినలే.
నీ వీడియో రీల్స్ చూసి చూసుకుంటారా ఈ లోపు తినగా.
నేను టిఫిన్ తింది ఇప్పుడేగా.
ఇంకేముందిలే కానీ. మురళి పో తినిపో, నేను వస్తున్నా బా. మేమంతా తిన్నాం రా.
తింటాం రా, తింటాం రా, ఆకలిగా లేదు.
మేము చెప్పి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకో, ఎక్స్పీరియన్స్.
అది కూడా ఈరోజు
వాళ్ళు
అది డీజిల్ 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 డీజిల్.
బాగుంది. ఎవరిదా టీవీ?
అమ్మ ఎక్కడ చూసినా టైగర్ బాక్సులు, ఎక్కడ చూడు అయ్యే టైగర్ బాక్స్.
బాగా మడ్డు ఏముంటుంది మళ్ళీ.
దీనికన్నా మామూలుగా బాగా వస్తాయి బేసు, నిజం చెప్పాలంటే టైగర్ టై
మొన్న పెట్టిన కేబుల్ ఎంత బాగుంది, ఇప్పుడు మడ్డాలు ఉంది సౌండ్.
అదే కదా.
నా పాట పెట్టిన డ్యాన్స్ చేస్తాం, ఒక పాట పెట్టమని, ఒక పాట పెట్టిన డ్యాన్స్ చేద్దాం.
డీజే పెడితే చూద్దామంటే వీళ్ళు ఏం పెట్టట్లే. రిటర్న్ వద్దాం పా, అటు పోయి అదే అటు పోయి వచ్చేటప్పుడు ఏమైనా పెడతారని చూద్దాం.
వాళ్ళు వాళ్ళు కూడా అది మొన్న చూడు ఎద్దు సింబులు
అదే
పెడుతున్నా పెడుతున్నారా?
మనం కూడా పెట్టుకుందాం డీజే కొను. మనం కూడా చిన్నగా రెండు మూడు డీజేలు తలా ఒక డీజే కొనుక్కొని పెట్టుకున్నాం అనుకో, ఈ ఒక్క నెల తిప్పినా చాలు, మిగతా అంతా లోపల పెట్టి. అదే చెప్తుంది, వదిలేరా.
ఆడిసిరి.
దత్తు.
వద్దు, పైన మైకి రావట్లా? మైక్ వస్తుందిగా.
చురుకు చురుకు చిన్నడు తిట్టేదాకా ఆగడు.